హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు నేను మళ్ళీ కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసానండి. అదే పన్నీర్తో స్నాక్స్. పన్నీర్ని సన్నగా కట్ చేసుకొని ఇలా రెడ్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్తోనే ఫ్రై చేసుకోవాలి. రెడ్ అయిన తర్వాత కొన్ని మిరియాలు తీసుకొని మిరియాలు బాగా దంచుకొని మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఎందుకంటే పన్నీర్ కొంచెం వాతం అని అంటారు. మిరియాల పొడి వేయడం వల్ల వాతం అనేది పోతుంది. తర్ దాంతోపాటు పిల్లలకి ఎంతో హెల్తీ. మిరియాల పొడి డైలీ మనం వాడడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మిరియాల పొడి యాడ్ చేసుకున్నాక కొంచెం పసుపు, పసుపు తర్వాత లైట్గా ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకోవాలి. పన్నీర్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అది ఎంతో మంచి ప్రోటీన్ ఫుడ్ పిల్లలకు మనం అందించిన వాళ్ళం అవుతాం. లైట్గా కారం వేసుకోవాలి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం వీక్లీ వన్స్ కంపల్సరీగా పన్నీర్ని తీసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకొని వాటిని లైట్గా కరివేపాకు వేసుకోవాలి. అంతే అండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా హెల్తీ రెసిపీ ఫైవ్ టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి నాకు మెసేజ్ పెట్టండి. Thank you for watching. Comment చేయండి. Please like, share and subscribe to my channel. Thank you. మా బాబు చేస్తున్నాడు చూడండి. Thank you.